VTV Telangana news కి స్వాగతం. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి జరిగే ఐపీఎల్లో బెట్టింగులు వేసి మీ జీవితాలను నాశనం చేసుకుని మీ కుటుంబాలను బలి చేయకండని ప్రముఖ సామాజికవేత్త, సాహిత్యవేత్త లాల్ కోటప్ప అభిమానులకు, యువతకు విజ్ఞప్తి చేస్తున్నారు. కేవలం క్రీడా స్ఫూర్తితో వినోదాత్మకంగా చూడాలని సూచిస్తూ సులువుగా డబ్బు సంపాదించాలనే ఆశతో ఈ బెట్టింగులు వేస్తూ తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, సులువుగా కాకుండా కష్టపడి డబ్బులు సంపాదించుకోవాలని హితవు పలికారు.
నమస్కారం. నా పేరు లాల్కోట వీరప్ప. నేను సామాజిక కార్యకర్తను, అదేవిధంగా సాహితీవేత్తను. నా యొక్క భావాలను స్వయంగా ప్రకటించటానికి, ఇతరులను స్ఫూర్తివంతం చేయటానికి నేను అధికంగా కృషి చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఒక విషయం ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే, ఐపీఎల్ మ్యాచ్లు స్టార్ట్ అవుతున్నాయి. ఒక రెండు నెలల వరకు కొనసాగుతాయి. ఇది క్రీడాకారులకు, యువతి యువకులకు ఒక మంచి స్ఫూర్తి కలిగించేటటువంటి విషయం. క్రీడా స్ఫూర్తిని కలిగిస్తాయి, వినోదాన్ని కలిగిస్తాయి, మనుషుల్ని ఉత్సాహభరితంగా కూడా చేస్తాయి. కానీ దీంతో పాటు మనుషుల్లో ఒక వ్యసనము లాంటి ఆలోచన అనేది ఎక్కువగా ప్రారంభమవుతుంది. అదేమిటంటే బెట్టింగ్. ఈ బెట్టింగ్ ద్వారా నేను ఇంత డబ్బు పెడితే నాకు దానికి నాలుగింతలు ఐదింతలు వస్తుందనే ఆశతోటి, ప్రలోభంతో సాధారణంగా నేటి యువతీ యువకులు, ముఖ్యంగా విద్యావంతులు, అన్నీ తెలిసిన వాళ్ళు ప్రలోభాలకు లోనై తాము ఎంతో కష్టపడి సంపాదించినటువంటి ఆదాయాన్ని ఇటువంటి బెట్టింగ్లు పెట్టి తాత్కాలికంగా ఏదో మాకు ఉపశమనం జరుగుతుంది, లబ్ధి చేకూరుతుంది, మాకు ఆదాయం చేకూరుతుంది అనే ఉద్దేశంతో బెట్టింగ్లు చేయడం ప్రారంభిస్తారు. మనిషికి ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు. అత్యాశ అనేది అనర్థాలకు దారితీస్తుంది. మన పరిమితికి లోబడి ఆశ ఉండాలి కానీ పరిమితులకు మించి ఉండకూడదు. ఈ ప్రస్తుతం నేటి యువత ఏంటంటే సులభంగా సంపాదించాలి, సంపాదించిందంతా మళ్ళీ అప్పుడే ఖర్చు పెట్టాలి, మళ్ళీ ఖర్చు పెట్టిన తర్వాత అంతకంటే ఎక్కువ సులభంగా ఖర్చు పెట్టాలి, సంపాదించాలి అంతే తప్ప మనము శ్రమించాలి, కష్టపడాలి, సత్ప్రవర్తకులుగా ఉండాలి, సత్యసంధతతో మెలగాలి అనే సత్ప్రవర్తనకు సంబంధించినటువంటి ఆలోచనలు నేడు రాను రాను తగ్గిపోతున్నాయి. ఇదే క్రమంలో ఎక్కువ డబ్బు రావాలనే ఉద్దేశంతో ఈ ఇటువంటి వ్యసనం అనేది ప్రారంభమైంది. గతంలో కూడా ఇటువంటి బెట్టింగ్లు ఉండేవి, కానీ అవి ఏవో చాలా ధనవంతులు వాళ్ళ కాలక్షేపం కొరకు చేసేవారు. కానీ ప్రస్తుతం జీవనోపాధికి గడవటానికి కష్టంగా ఉండేవాళ్ళు విద్యావంతులు, విజ్ఞానవంతులు ఈ యొక్క వ్యసనాన్ని ఆధునిక పద్ధతుల్లో చేస్తున్నారు. తమ కుటుంబ సభ్యులకు చెప్పకుండా ఇంట్లో డబ్బు తల్లిదండ్రుల నుండి వాళ్ళని బెదిరించి, వాళ్ళని కష్టపెట్టి, వాళ్ళని మభ్యపెట్టి తీసుకుని వచ్చి ఆడటం కూడా సర్వసాధారణమైంది. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు లాభం ఎంత వస్తుందో తెలియదు, కానీ నష్టాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జీవనంలో, సొంత జీవితంలో, సొంత కుటుంబంలో ఎన్నో వేదనలు, ఆవేదనలు వచ్చే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వారి కుటుంబ జీవనం కూడా అస్తవ్యస్తమయ్యే ఏర్పడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ బెట్టింగ్లకు పాల్పడేవారే కాకుండా తల్లిదండ్రులు, వారి కుటుంబ సభ్యులంతా కష్ట నష్టాలకు, వేదనలకు, మనోవ్యాకులతలకు, అంతేకాకుండా మానసిక ఒత్తిడికి లోనవుతూ అనారోగ్యం పాలవుతున్నారు. ఈ అనారోగ్యం పాలు కావటం వల్ల లక్షల రూపాయలు చికిత్సకు మళ్ళీ ఖర్చు పెడుతున్నారు. వంద రూపాయలు లాభం కొరకు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకునే పరిస్థితులు నేడు సాధారణంగా జీవించే సాధారణ ప్రజలకు కూడా ఇటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అందువల్ల మనిషికి మానసిక స్థిరత్వం ముఖ్యం, శారీరక దృఢత్వం ముఖ్యం, మనోబలం ముఖ్యం. ఈ మనోబలము ఎవరికైతే ఏర్పడుతుందో, ఈ బెట్టింగ్ వల్ల పర్యవసనాలు ఏవైతే ఉంటాయని తెలుస్తాయో అటువంటి వారు మాత్రం ఈ బెట్టింగ్ బారి నుండి బయటపడవచ్చు. అంతేకాకుండా ఈ పర్యవసనాలను గుర్తించి కూడా నేటి యువత తమ జీవితాలను సక్రమంగా, సత్ప్రవర్తకులుగా, సమాజంలో అందరూ రాణించేటట్టు, మెచ్చేటట్టు తమ జీవనాన్ని కొనసాగించాలంటే ముఖ్యంగా ధనాశకు లోబడి, అత్యాశకు లోబడుతూ ఇటువంటి బెట్టింగు అలవాటును మానుకోవాలి. కావలిస్తే మనిషి మనిషి ఏమిటంటే తను తినేది సుష్టిగా తినాలి, బలవంతుడు కావాలి, శక్తిని కావాలి, శక్తి సమన్వితుడు కావాలి. అంతే తప్ప ఇతరులకు మన ఇతరుల దృష్టిలో మనము చులకన పడకూడదు. మన జీవితాన్ని మనము నాశనం చేసుకోకూడదు. మనము ఒకరికి ఆదర్శవంతులుగా ఉండాలి అంటే, మనను వేరే వాళ్ళు చూసి నేర్చుకోవాలంటే మనకు ముఖ్యంగా ఇటువంటి వ్యసనాలు ఉండకూడదు. ఈ విధంగా ఉంటేనే వ్యక్తి యొక్క వ్యక్తిత్వం వికసిస్తుంది, వారి యొక్క జీవితం భవ్య భవిత్యం భవితవ్యం బంగారుమయం అవుతుంది. కనుక నా యొక్క ఆశ అనుకోండి, ఆకాంక్ష అనుకోండి, నా అభిప్రాయం అనుకోండి, ప్రస్తుతం ఈ బెట్టింగ్ సీజన్లో ప్రతి ఒక్కరూ ముఖ్యంగా విద్యావంతులు, యువతీ యువకులు ఇటువంటి బా బారిన పడకుండా తమ జీవితాలను సమ తమరు సరిదిద్దుకుంటూ తమ కుటుంబ సభ్యులకు కూడా సేవ చేసుకుంటూ ఇతరులకు ఆదర్శంగా ఉండాలని నేను కోరుతున్నాను. ధన్యవాదములు. నమస్కారం.